With Anvesh.
Anvesh?
Yeah, he taught me a bit of.
Oh, నెమ్మదిగా వెనక్కి చూడకుండా తిన్నగా మెట్లెక్కి వెళ్ళిపోదాం లోపలికి. లోపల ఏదో పెద్ద గొంతు ఉంటుందంట.
I love it. <laughs> And what about you? Do you like it?
Yeah, I liked it. అయితే ఇప్పటికీ నమ్మబుద్ధి వేయట్లేదు ఇది రైల్వే స్టేషన్ అంటే. వైపులా కాదు, ఇక్కడ పట్టాలు చూడండి ఎంత దగ్గరకు ఉన్నాయో, చిన్న చిన్న పట్టాలు. థాయిలాండ్ ట్రైన్ ఫస్ట్ టైం భలే ఉంది అసలు. లైన్ కట్టేశారు గేట్ దగ్గర, ఇంకా ఓపెన్ చేశారనమాట బోర్డింగ్. డ్రైవర్ గారు స్టేషన్ వచ్చింది అంటున్నారు, కానీ ఇదే కాదా నాకు డౌట్, ఎప్పుడు రాలేదు అసలు ఇటువైపు. టాప్ బాగుందంట, బాగా సెలెక్ట్ చేశానని అంటున్నారు. పడుకునే బుద్ధుని చూపించండి అంటున్నారు కదా, రిక్లైనింగ్ బుద్ధ. ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. లోపలికి వెళ్దాం ఒకసారి.
I would say చాలా బాగుంది.
చాలా బాగుంది, గట్టిగా లాగేద్దాం, సరిపోయింది.
<laughs> చాలా బాగుంది.
సరదాగా ఈ వీడియోలో మీకు నచ్చిన డైలాగ్స్ కమెంట్స్లో పెట్టండి ఒక 3. అండ్ మెలిసాని ఏమైనా అడగాలనుకుంటే అడగండి, ట్రాన్స్లేట్ చేసుకుని తను రిప్లైస్ కూడా ఇవ్వచ్చు. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసి ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు పిల్లల్ని ఈయన్ని వదిలేసి మరీ వెళ్ళిపోతున్నాను అనమాట, టెంపుల్కి వెళ్తున్నాను. రైల్వే స్టేషన్ అన్ని చూపిస్తాను, చాలా బాగుంటాయి. చాలా రోజులు కట్టాను సింథటిక్ చీర. ఇగో చీరతో పాటు సింపుల్గా మెల్లోకి ఒక చిన్న సెట్ వేసుకున్నాను అనమాట, మా ఫ్రెండ్ది అది. ఇగో కింద వరకు దేపెడతాను అంటున్నారు ఈయన, ఉదయాన్నే లేపేసాను పాపం. అండి పిల్లల్ని జాగ్రత్త చూసుకోండి.
సరేనండి, మీరు చెప్పాలి.
వచ్చేస్తాను నేను వెంటనే. ఎప్పుడు ఇలాగా సింగిల్గా అంత దూరం ఎప్పుడు వెళ్ళలేదు అనమాట. ఇప్పుడు 100 కిలోమీటర్లు బ్యాంకాక్ దాటి 100 కిలోమీటర్ల దూరం వేరే ఊరు వెళ్తున్నాను, ఒక ఐలాండ్ లాంటిది. సింగిల్గా అంటే మధ్యలో ఒక ఫ్రెండ్ కలుస్తాను అనమాట, ఆ ఫ్రెండ్తో కలిసి వెళ్తున్నాను. ఓకేనా?
ఓకే.
ఫుల్ షాపింగ్ చేస్తాను. అక్కడ షాపింగ్ ఉంటుందో ఉండదో, డబ్బులు మాత్రం ఎంత 2000 బాత్ అడిగేసి తీసుకున్నాను. ఒక పక్క బాగా ఎక్సైటింగ్గా ఉంది, ఇంకో పక్క భయంగా కూడా ఉందన్నమాట. ఇలా ఫస్ట్ టైం ఒంటరిగా వెళ్ళగలడం. ఈ సిటీలో అయితే ఎక్కడికైనా వెళ్ళిపోగలను, కానీ ఊరు దాటి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. బ్యాంకాక్లో వేరే ఊరు మళ్ళీ. బ్యాంకాక్ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది కానీ ఫస్ట్ టైం అనమాట రైల్వే స్టేషన్కి వెళ్ళడం. ఇక్కడ నుండి రైల్వే స్టేషన్కి అరగంట పడుతుంది అనమాట, అరగంట 40 నిమిషాలు పడుతుంది రైల్వే స్టేషన్కి. మామూలుగా అక్కడ ఆ ఊరు ట్రైన్లో వెళ్ళాలన్నమాట. సో అందుకే ట్యాక్సీ బుక్ చేసుకున్నాను. మామూలుగా బైక్ ట్యాక్సీ అనుకున్నాను కానీ ఈ చీరతో కూర్చోలేను, ఎక్కడ దగ్గర పడిపోతాను అనమాట. ఇంక అందుకే మామూలు కార్ బుక్ చేసుకున్నాను. ఇగో ఇదే కదా ట్యాక్సీ మంది, ఎల్లో కలర్ ట్యాక్సీ, భలే ఉంది కలర్ఫుల్గా. బాయ్. ఇప్పుడు మనం వెళ్ళబోయే స్టేషన్ పేరు క్రుంగ్ తేప్ అపివాత్. సో ఇక్కడ బ్యాంకాక్కి అవుట్స్కట్స్లో ఉంటుంది అనమాట ఆ స్టేషన్. ఒక ఎన్ని ఒక 20-30 ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంటుందేమో. బిల్డింగ్లు అసలు భలే ఉన్నాయి, గంట స్తంభం. ఇప్పుడు నేను వెళ్ళబోయేది ఏంటంటే మన బ్యాంకాక్ సిటీకి దూరంగా ఉన్న ఒక ఐలాండ్ లాంటిది. అక్కడికి వెళ్ళాలంటే ఇలాగ ఉదయాన్నే బయలుదేరిపోవాలన్నమాట. ఈ డ్రైవర్ అంకులు ఏ రూట్లో తీసుకెళ్తున్నారో, ఈయన పెట్టిన రూట్ ఒకలా ఉంది, ఈయన వెళ్తున్న రూట్ ఇంకోలా ఉంది. ఎందుకైనా మంచిది ఒకసారి వీడియో ఆపేసి చెక్ చేసుకుందాం. ఇదేదో షార్టెస్ట్ వే అట, వేరంగా వెళ్ళిపోవచ్చు టోల్ కడితే అంటున్నారు. సూర్య నమస్కారం చేసుకుందాము, ఈ ట్రిప్ చాలా మంచిగా అయిపోవాలని చెప్పి. అందులోకి అసలు కొత్త ఫ్రెండ్ కలబోతున్నాను అనమాట. ఇప్పుడు నేను కలబోయే పిల్ల మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఇంతకుముందు మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఆ పిల్ల కూడా మంచి మంచి ట్రావెలింగ్ వీడియోస్ చేస్తుంటుంది.
సరదాగా బయట కలుద్దాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అందుకే ఒక మంచి historic place first time meet అవుతున్నాం కాబట్టి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. ఎప్పటి నుంచో నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. అదిగో అప్పుడే మన న్యూస్ అనే దగ్గర వరకు వచ్చాం అనమాట. ఆ పెద్ద బిల్డింగ్ మర్చిపోయారేమో, అది ఏంటనుకున్నారు, దెయ్యాల కోటాలు అన్నీ అనమాట. చాలా రోజులైంది ఈ వేలో వచ్చి.
వచ్చింది, మనమే కట్టాలి. 50 బాతులు అనమాట. 100 ఇచ్చాను, 50 ఇచ్చారు. ఇక్కడ రాజుగారి బొమ్మ. ఈ రాజుగారిని రామ 10 అంటారు అనమాట. ఇక్కడ రాజులు ఏంటంటే ఫస్ట్ నుంచి రామ 1 2 3 4 అలాగా 10th రాజుగారినా. మన రామాయణానికి ఇక్కడ రాజులకి ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది కొన్నిసార్లు చూస్తుంటే.
డ్రైవర్ గారు చిన్నప్పుడు ఫోటోలు గల అద్దాన్ని తగిలించుకున్నారు. సేమ్ అప్పుడు గుండె ఇప్పుడు గుండె చూడండి ఒక్కలాగే ఉన్నారు. అసలు ఇంకా వేరంగా బయలుదేరితే ఇంకా బాగుంది, కానీ మన బుడ్డోడు ఉదయాన్నే సౌండ్ అయ్యేసరికి లేచిపోయాడు అనమాట. ఇంకా ఒకటే గోల నాతో వచ్చేస్తాననేసి. సరదాగా అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం, కానీ ఈయన అడిగాను అనమాట వస్తారేటని, ఈయన రాననేసారు. ఎలాగో ఆ పిల్ల వస్తానంటుంది కదా, ఆ పిల్లతో కలిసి వెళ్ళొచ్చి ఒంటరిగా వెళ్ళడానికి 100 నాటకాలు ఆడతాం అనేసి దెబ్బలాడారు అనమాట. ఇంకా అందుకే బయలుదేరిపోయాను. పౌరుషం వచ్చి బయలుదేరాను అనమాట ఆ మాటకి. ఈరోజు నన్ను నేను నిరూపించుకోవాలి, సింగిల్గా అయినా సరే బాగానే వెళ్ళగలుగుతాను, కొంచెం దూరం అయినా సరే అని చెప్పి.
డ్రైవర్ గారు స్టేషన్ వచ్చింది అంటున్నారు, కానీ ఇదే కాదా నాకు డౌట్, ఎప్పుడు రాలేదు అసలు ఇటువైపు. Is it new station, new railway station?
ఏటో డ్రైవర్ గారు నాలాగా అయోమయంగా ఉన్నారు. ఇదిగో లొకేషన్ కూడా మ్యాప్స్లో దగ్గరకు వచ్చామని చూపిస్తుంది. ఇగో ఎక్కడో ఎక్కడో అయ్యి ఉంటుంది, ఇంకో 2 నిమిషాలు దిగిపోతాం. ఇక్కడ ట్యాక్సీలు అవి పెద్ద ఏం భయం ఉండదు, కాకపోతే సేఫ్టీకి బెటర్ ఓలా ఊబర్ లాగా గ్రాబ్ అని ఒక యాప్ ఉంటుంది, అందులో రైడ్స్ బుక్ చేసుకోండి. అల్లదిగో అదేనట స్టేషన్ చూపిస్తున్నారు. ఇల్లు పక్క అప్పమందాం.
ఇదే ట్యాక్సీ పెద్ద ఎయిర్పోర్ట్ లో ఉంది స్టేషన్ చూడడానికి, రైల్వే స్టేషన్ లో లేదు. Thank you, thank you so much. వచ్చాం స్టేషన్ కి, భలే ఉంది అసలు.
కరెక్ట్ గా గడియారం ముందు దించారు కారు.
7:45 అనుకున్నాను, 7:45 ఉన్నాను స్టేషన్ లో. ఈ పిల్ల వచ్చిందో రాలేదు ఇక్కడి నుంచి ఎత్తుక్కోవాలి. ఆ అమ్మాయి ఇంకా రాలేదు. బస్ స్టాప్ అంటున్నారేటి, ట్యాక్సీ గురించి వెయిట్ చేస్తుందంట. బైక్ ట్యాక్సీ నాకు తెలిసి బైక్ మీద వస్తుందేమో.
ఈ రైల్వే స్టేషన్ మీద కూడా రాజుగారు రాణిగారు ఫొటోస్ ఉన్నాయి. ఇందాకలా డబ్బుల నోట్ మీద చూపించాను కదా, ఆ రాజుగారే రామా 10, ఆయన నాలుగో భార్య ఈవిడ. ఇప్పుడు థాయిలాండ్కి మహారాణి ఆవిడే అనమాట. ఈవిడికి రాజుగారితో పెళ్ళవక ముందు ఈవిడ ఫ్లైట్ అటెండెంట్. అలాగా థాయ్ మిలిటరీలో జాయిన్ అయ్యి రాజుగారికి బాడీగార్డ్గా ఉండేవారంట. ఈ రాజుగారికి 70 ఏళ్ళు ఎన్నో ఉంటాయన్నమాట. రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు 2019లోని, 5 సంవత్సరాలు అయింది దగ్గర దగ్గర.
ఇక్కడ మామూలుగా బడ్జెట్లో రావాలనుకుంటే ఇక్కడికి బస్సులు కూడా వస్తున్నాయి అనమాట. అలా చివరిన ఉంది బస్ స్టేషన్, మీ గురించి వెళ్తున్నాను.
ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తే పెద్దగా డబ్బులు కూడా ఖర్చు అవ్వవు.
ఇక్కడికి రావాలంటే ఏ నెంబర్ బస్ ఎక్కాలని చాలా డౌట్ ఉంటుంది కదా, సో ఆ బస్ నెంబర్లు చూపించడానికి అని చెప్పి అక్కడ బస్ స్టాప్ ఉంది, అక్కడ నెంబర్స్ ఉంటాయి అనమాట, ఏ బస్సెస్ వచ్చి అవుతాయని. మీరు బ్యాంకాక్లో ఎక్కడైతే స్టే చేస్తున్నారో అక్కడ దగ్గరలో ఏదైనా బస్ స్టాప్ నుండి ఈ నెంబర్ బస్సులు బయలుదేరితే మాత్రం చక్కగా ఎక్కి వచ్చేయండి.
ఇక్కడ థాయిలాండ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మన వాళ్ళు ఎవరు వచ్చినా కానీ. ఇలాగా రాయల్ కింగ్స్ ఫోటోని చూసి హేళన చేసినా ఏం చేసినా కానీ ఇక్కడ ఊరుకోరు అనమాట, అరెస్ట్ చేస్తారు. ఈ దేశంలో థాయోళ్ళు రాయల్ ఫ్యామిలీకి మాత్రం చాలా మర్యాద ఇస్తారు, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
బస్ స్టాప్ నెంబర్లు ఎక్కడున్నాయో చూడాలి.
ఇదిగోండి బస్ నెంబర్స్ 16, 96, 134, 136, 138. ఇదిగోండి ఇవన్నీ మొత్తం ఈ నెంబర్ బస్సులు వస్తాయి అన్నమాట. ఇక్కడ ఉదయం 5 నుండి రాత్రి 9 వరకు తిరుగుతాయి బస్సులు. ఇదిగోండి అలాంటి బస్సులు. అయితే ఇప్పటికీ నమ్మబుద్ధి వేయట్లేదు ఇది రైల్వే స్టేషన్ అంటే. చూడండి వరుసగా అలా మూల నుంచి అల్లటి మూల వరకు ఉందన్నమాట. మన నడ్డానికి ఓపిక ఉండాలి కానీ చాలా దూరం ఉంది. అనౌన్స్మెంట్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ దగ్గరలో ఎంఆర్టీ ఆప్షన్ ఉంది, ఇటు పక్క ఎస్ఆర్టీ రెడ్ లైన్ బస్ ఉంది, ట్యాక్సీ, బస్ స్టాప్ అన్నీ ఉన్నాయి. మనకి లాంగ్ ట్రైన్ కాబట్టి గేట్ 4కి వెళ్ళిపోవాలి.
మనం పట్టు చీరలు కట్టుకున్నట్టు ఇక్కడ కూడా థాయ్ సిల్క్ చాలా ఫేమస్. థాయ్ పట్టు రాణిగారు కట్టుకుంది, చాలా కాస్ట్ ఉంటది, మంచి రాయల్ లుక్ వస్తాయి అనమాట థాయ్ సిల్క్ కూడా. డ్రెస్సింగ్ చాలా బాగుంది.
దరిదాపుల్లో ఎక్కడ సిగరెట్లు అవి కాల్చకూడదు, కాల్చారంటే 5000 బాత్ ఫైన్.
మన కరెన్సీలో 12,000 రూపాయలు. పిల్ల వచ్చింది పాపం, గాబరా గాబరా మీద నడిచేస్తుంది.
హాయ్, టికెట్స్ తీసుకుందాము, ఒక్కొక్కరికి 20 బాత్ అంట.
అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళడానికి 45 రూపాయలు పడుతుంది. నా దగ్గర చిల్లర ఉంది కానీ ఇవ్వలేదు అనమాట, ఎందుకంటే మన చిల్లర చాలా important.
Hi Brazilian girl,
Hi, the Brazilian girl.
videos చాలా బాగా ఎడిట్ చేస్తారు.
ట్రైన్ ఎక్కేదాకా ఈ టికెట్లు జాగ్రత్తగా ఉంచాలి, నలిపి సేటోకాసి పడేసామంటే ఇంకంతే సంగతులు. ఇగో మన ట్రైన్కి ఇంకా టైం ఉంది.
ఇద్దరం కలిసి అయుత్తాయి వెళ్తున్నాము. మనం ఇప్పుడు రైల్వే స్టేషన్లో చిప్స్ కొట్లు ఇంకా టిఫిన్ కొట్లు అన్నీ ఉన్నట్టు అన్నీ రెడీగా ఉన్నాయి ఇక్కడ. అబ్బో బోల్డెన్ స్నాక్స్ తెల్లవారుసరికి.
ఈ పిల్ల ఏమీ తెలియదంట, కాఫీ తాగి అలా బయలుదేరి వచ్చిందంట. నాకు కూడా పొట్ట మాడిపోతుంది, ఏదో ఒకటి కొనుక్కోవాలి. ఇక్కడ పనిచేసే వాళ్ళు చైనా స్కూటర్ మీద వెళ్తున్నారు. ఇంకో ఎక్కడో దగ్గర కూర్చుందాం ముందు.
ఇక్కడ సెక్యూరిటీ ఉన్నారు, వాళ్ళని అడుగుదాము ఎక్కడ వెయిట్ చేయాలో అర్థం కావట్లేదు. తిన్నగా వెళ్ళిపోయి పైకి వెళ్ళమంటున్నారు ప్లాట్ఫామ్ నెంబర్ 1కి. వాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారో, ఫుల్ కలకలలాడిపోతుంది స్టేషన్. యాక్చువల్లీ మనం పైకి వెళ్ళాలి ప్లాట్ఫామ్కి, ప్లాట్ఫామ్ నెంబర్ 1 అనమాట. కాకపోతే ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట. మామూలుగా ఎయిర్పోర్ట్లో గేట్ దగ్గర ఎలా వెయిట్ చేస్తారో ఇక్కడ కూడా గేట్స్ ఉన్నాయి ఫుల్గా.
అప్పుడే ఫోను ఛార్జింగ్ సగం అయిపోయింది. ఆ కరెక్ట్గా షాప్ పక్కనే ఛార్జింగ్ పోర్ట్స్ ఉన్నాయి. ఓ 10 నిమిషాలు ఛార్జింగ్ పెట్టేద్దాం.
లైన్ కట్టేశారు గేట్ దగ్గర, ఇంకా ఓపెన్ చేశారనమాట బోర్డింగ్. వాటర్ బాటిల్ ఒకటి తీసుకుందాం. వాటర్ 1. యా,
మన వైపు అయితే చక్కగా సమోసాలు ఎగ్ పఫ్లతో నిండిపోతాయి. అలాగే ఏమైనా దొరికినా బాగున్ను, లబ్లబ్లాడించిద్దును. చాలండి అర లీటర్ బాటిల్. ఆ పిల్ల ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందంట. మామూలుగా అయితే ఇదే బాటిల్ 5 బాత్స్ ఉంటుంది ఊర్లో, ఇక్కడ 10 బాత్స్ తీసుకున్నారు.
ఇంకా మోస్ట్లీ అంతా ఎయిర్పోర్ట్ లాగే అనమాట. గేట్లు, వెయిటింగ్లు అప్పుడే పంపించట్లేదు డైరెక్ట్గా ట్రైన్ దగ్గరికి. బాటిల్ తీసుకుంటే గొంతు పట్టేస్తుంది, ఇంకా అందుకే కూలింగ్ లేనిది అడిగాను. నేను ఎక్కడానికి ఫుల్గా లైన్లు. ఇలా పైకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం బ్యాంకాక్లో ట్రైన్ ఎక్కబోతున్నాను. అబ్బో ట్రైన్స్ అటు ఇటును భలే ఉన్నాయి ట్రైన్లు. మనం ఎటు వెళ్ళాలో మనకే తెలీదు, చూసుకోవాలి సరిగ్గా.
ఇంకో ఇక్కడ సెక్యూరిటీ గార్డు ఉన్నారు, ఈయన అడుగుదాము ఏ పెట్టెక్కాలో. ఇవన్నీ కూర్చునే పెట్టెలాగా ఉన్నాయి, అందరూ కూర్చునే కనిపిస్తున్నారు. ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉన్నారులేండి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. అసలు మా ఆయన కూడా వచ్చుంటే బాగున్ను, చక్కగా ఆయన వెనకతల హచ్కొక్కలా ఫాలో అయిపోయేదాన్ని ఎక్కడికి వెళ్తే అక్కడికి. ఇప్పుడు వచ్చాక మరి ఏం చేయలేము, ధైర్యం తెచ్చుకొని పరిగెత్తడమే.
ఇగో ఈయన అలా ముందుకు వెళ్ళమంటున్నారు. ఏటో ఎంత దూరం నడిచినా రావట్లేదు, ఏకం ఒక ఊరంత ఉంది. అల్లదిగో అల్లా చివరికి అనమాట మంది. ట్రైన్ ఎక్కినంత వరకు మనశ్శాంతి ఉండదు. మంది పెట్టి నెంబర్ 4. ఏటో అసలు ఏ పెట్టి ఖాళీ లేదు, జనాలు చాలా మంది వెళ్తున్నట్టున్నారు. ఈ పిల్ల కూడా ఎంత దూరమైనా బాగానే పరిగెడుతుంది అనమాట, చలాకీగా తూనీగల. ఇగో కింద ఏదో రేకేసారనమాట లోపలికి వెళ్ళడానికి. మన వైపు ట్రైన్కి మెట్లు ఉంటాయి కదా, ఇక్కడ మామూలుగా ఫ్లాట్ ఉంది. ఇగో ఈ భోగిలో మేమే లాస్ట్ గల. ఇగో ఈ 2 సీట్లు మావి. స్టేషన్కి బాయ్ బాయ్ చెప్పేద్దాము, మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. ఇగో మనతో పాటు పోలీసులు కూడా ఉన్నారు భోగిలో. ట్రైన్ స్టాఫ్ ఆఫీస్ అట సెపరేట్గా ఉంది. ఈ రైలు పట్టాలు హైవే మీద ఉన్నట్టున్నాయి. మనం ఒక ఫ్లోర్ పైన ఉన్నాము. అదిగో అటుపక్క కిందన ఏవో ట్రైన్లు కనిపిస్తున్నాయి. మన ట్రైన్ మాత్రం పైనుంచి వెళ్తుంది. ఇగో అప్పుడే టీటీ గారు వచ్చారు, టికెట్లు చెక్ చేస్తున్నారు. ఇగో ఈయన థాయ్ మాంక్. ఇగో వీళ్ళకి మాత్రం స్పెషల్ గా సీట్స్ ఉంటాయి. ఇలాగ అందరితో పాటు కూర్చోరనమాట. మనం టికెట్ తీసి ఉంచుకుందాం. బాబాయ్ పట్టాలు చూడండి ఎలాగున్నాయో, ఏకంగా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి భలే కట్టారు. అసలు ఎంత స్ట్రాంగ్ గా కట్టారో కానీ మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ బిల్డర్స్ క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరేమో అనిపిస్తుంది. ట్రైన్ లో ఇనుప ఫ్యాను, ఇగో లగేజ్ స్టాండ్స్ అన్ని మన వైపు లాగే ఉంది కొంచెం. ఈ సీటింగ్ మాత్రం ఇంతే స్పెషల్ ఉన్నాయి. ఇది మొత్తం గంట జర్నీ. ఈ రైల్వే స్టేషన్ నుండి డైరెక్ట్ గా మలేషియా వెళ్ళడానికి ట్రైన్ వేసారట ఈ మధ్య. లక్కీగా మనకి సీట్లు బాగానే దొరికాయి అనమాట, లేకపోతే అలాగా నించొని వెళ్ళాలి. ఇగో నెంబర్ 46, 47 జస్ట్ మిస్ అనమాట. ఈ కంపార్ట్మెంట్ కి ఇవే లాస్ట్ అనుకుంటాను. ఈయన బ్యాగ్ ముందుకేసుకున్నారు. ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ లో కానీ లోకల్ మార్కెట్స్ లో కానీ చాలా మంది బ్యాగ్లు ముందుకేసుకుని తిరుగుతారన్నమాట సేఫ్టీకి. ఇద్దరం అలా కబుర్లు ఆడుకునేసరికి వచ్చింది స్టేషన్. ఈ పిల్లకి ట్రావెలింగ్ అంటే మామూలు పిచ్చి కాదట. ఉన్న ట్రైన్ దిగి మాట్లాడుకుందాం. వచ్చినప్పుడు ట్రైన్ ఎక్కినప్పుడు మాత్రం మెట్లు లేవు, ఇప్పుడు మనం దిగినప్పుడు మాత్రం మెట్లు కనిపిస్తున్నాయి. ఈ ట్రైన్ మెట్లు భయము తనుకొని పడిపోతామేమోని. ఈ ఫ్లోరింగ్ చూడండి ఎంత బాగుందో. ఈ పిల్ల చిలకలాగా అలా నవ్వుకునే ఉంటుంది. ఇగో ఆల్మోస్ట్ లాస్ట్ పెట్టి లాస్ట్ సీట్లు అనమాట. ఇది మిస్ అయిపోతే నెక్స్ట్ ట్రైన్కి వద్దుమేమో. ఈ ట్రైన్లు మరీ అంత ఫ్రీక్వెంట్గా ఉండవు అనమాట. ఒకటి బాగా మిస్ అయ్యామంటే ఇంకో దానికి చాలా వెయిట్ చేయాలి. లేట్ అయితే ఇక్కడికి వచ్చినా వేస్టే. ఇగో ఈ ఊరు పేరు ఆయుత్తాయ. ఇప్పుడైతే ఖాళీగా ఉంది, సాయంత్రం ఎలాగుంటుందో చూడాలి. జెండా పట్టుకొని రెడీగా ఉన్నారు జనాలు. ఇంకా నెమ్మది దిగుతున్నారు ఒక్కొక్కరు.
సెక్యూరిటీ మాత్రం చాలా జాగ్రత్తగా దింపుతున్నారు జనాలందరినీ. ఎక్కుతున్న వాళ్ళు మాత్రం ఎక్కుతున్న వాళ్ళని దగ్గరుండి ఎక్కిస్తున్నారు, దింపుతున్న వాళ్ళని దగ్గరుండి దింపుతున్నారు.
వెరైటీగా ఉంది ట్రైన్ మాత్రం.
ట్రైన్ వెళ్ళిపోతుంది, బాయ్ బాయ్ చెప్పేద్దాము. ఆ పోలీస్ బొమ్మ దగ్గర తెగ ఫోటోలు దిగిపోతున్నారు అందరూ. సోఫాలు అవి చూడండి రైల్వే స్టేషన్ దగ్గర భలే ఉన్నాయి అసలు.
ఇగోండి పట్టాల మీద నుంచి నడుచుకెళ్ళిపోవచ్చు అనుకుంటాను. ఈ దారి చూడండి ఎలా ఉందో.
ఇక్కడ వెయిటింగ్ ఏరియా మాత్రం మన వైపు లాగే ఉంది సేమ్. ప్లాట్ఫామ్ మాత్రం చూడండి ఈ ఫ్లోర్ కి పైనే ఉందన్నమాట. మన వైపు ఎక్కడో కిందకు ఉంటాయి కదా ఇలాగ ట్రైన్లు వెళ్ళడానికి, ఇక్కడ మాత్రం కరెక్ట్ గా రోడ్డు మీద ఉంది.
ఈ సోఫాల మీద ఇద్దరే కూర్చోరు కదా, అటొకలు ఇటొకలును మధ్యలో ఇంటూ మార్క్స్ పెట్టేశారు. ఈ పట్టాలు చూడండి ఎలాగున్నాయో, దగ్గర దగ్గరికి పిల్లలు ఆడుకునే బొమ్మల ట్రాక్ లా ఉంది. మన వైపు అసలు ఇలా ట్రాక్ల మీద నుంచి బయటకు దాటాలంటే భయం, కానీ ఇక్కడ చూడండి ఎలాగేశారో వెనకతల ఏకంగా పలకల్లా పేరుస్తారన్నమాట పట్టాల మధ్యలో. వేరే ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి ఇలా నడుచుకొని వెళ్ళిపోవచ్చు పట్టాల మీద నుంచి. అటుపక్క మరో 2 ప్లాట్ఫామ్లు ఉన్నాయి.
ఇత్తయ్యకి స్వాగతం సుస్వాగతం. వీళ్ళు పిల్లిని పెంచుకున్నట్టున్నారు.
పిల్లి భలే ఉంది అసలు, బోన్లో పెట్టేశారు దీన్ని. కుక్క పిల్లని పెంచుకున్నట్టు పెంచుకుంటున్నారు. దాని మేత కావాలా? భోజనం రెడీ చేస్తున్నారు. అలా అదిగో ట్రైన్ వస్తుంది ఇంకొకటి, థాయిలాండ్ ట్రైన్ ఫస్ట్ టైం, భలే ఉంది అసలు.
మనం వచ్చినప్పుడు స్టేషన్లో ఏంటంటే మేము వెళ్ళేసరికి రెడీగా ఉందన్నమాట. ఇలా రావడం చూడలేదు ట్రైన్ని. ఇగో ఈ ఎక్స్పీరియన్స్ కోసమే ఎంతసేపు వెయిట్ చేసాము. అసలే ట్రైన్లు అంటే చిన్నప్పటి నుంచి గొప్ప పిచ్చి నాకు. ఈ స్టేషన్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చాలా మంది టూరిస్టులు లగేజ్లతో దిగుతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ పెట్టుకోవాలనుకుంటే స్టోరేజ్ కూడా ఉందన్నమాట. లగేజ్ స్టోర్ చేయాలనుకుంటే పర్ డే 100 బాట్స్ తీసుకుంటారు అనుకుంటాను.
వెరైటీగా ఉన్నాయి ట్యాక్సీలు, కలర్స్ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇగో నిచ్చోండి కలర్లు ఎంత బాగున్నాయో.
ఈ అమ్మాయి నాకన్నా చాలా చిన్నది, ఇంత చిన్న ఏజ్లో బాగానే తిరిగేస్తుంది. అదిగో ఆ పెంకుటిల్లో ఉంది కదా, అదే ఇప్పుడు మనం దిగిన స్టేషన్.
ఇక్కడ బైక్ రెంట్కి దొరుకుతుంది, ఇంకా సైకిల్స్ కూడా రెంట్ దొరుకుతున్నాయి. 200 బైక్ అయితే, సైకిల్ అయితే 60 బాత్. అలా లోపలికి వెళ్ళి చెక్ చేద్దాం. ఆయుత్తాయ ఫుల్ మ్యాప్ ఉంది, బోల్డ్ అండ్ టెంపుల్స్ అనమాట. ఇదంతా ఒక ఐలాండ్ లాంటిది, చూసారా మొత్తం చుట్టూ వాటరే. ఇంకా ఈ మధ్యలో ఉన్న ఆయుత్తాయ రాజ్యం, మహారాజ్యం. ఈ సైకిల్ తీసుకోవాలో తెలియట్లేదు, బైక్ తీసుకోవాలో తెలియట్లేదు, ఏది ఎక్కడ ఎలా చేస్తారో అడగాలి.
ఇగో ఇవన్నీ ఒక రోజులో కవర్ చేసేచ్చు, 2 రోజులు ఉంటే ఇంకా బాగుంటది.
మరెందుకని బైకే రెంట్కి తీసుకున్నాం. 200 బాతే బైక్కి, 450 రూపాయలు మన కరెన్సీలో. పాస్పోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, మర్చిపోకండి.
ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా పాస్పోర్ట్ లేకపోతే పని అవ్వదు. ఇక్కడ చాలా మంది మన ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ యాక్సెప్ట్ చేయరు అనమాట, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతుంటారు. మెయిన్ లైసెన్స్ లేకపోతే ఫైన్ కట్టేయాలి పోలీసులకి.
ముందైతే హెల్మెట్స్ తీసుకుందాము. మ్యాప్ అయితే ఇచ్చారనమాట, ఎక్కడెక్కడ తిరగాలి ఏంటి అన్ని క్లియర్గా చెప్పారు. బట్ 6 గంటలకల్లా బైక్ తిరిగి ఇచ్చిమన్నారు. ఫస్ట్ హెల్మెట్ మాత్రం పెట్టుకోవాలి.
మెలిసాకి మోటార్ బైక్ రైడింగ్ రాదట, అందుకే సైకిల్ తీసుకుందాం అన్నది. కాకపోతే ఈ చీరతో నేను సైకిల్ తొక్కలేను. ఎలాగా పొట్టు బండి తొక్కి తొక్కి అలవాటు అయిపోయింది కదా, నేను తీస్తానని చెప్పాను అనమాట. బండి ధైర్యంగా కూర్చోమని చెప్పాను. అలా సరిగ్గా ఉంటే పర్లేదు, వెనక్కి కూర్చొని మాత్రం కదిలేరంటే ఇంకంతే ఎత్తేస్తాను అనమాట ఎక్కడితే అక్కడ. మనతో బండి ఎక్కడానికి అందుకే మా వాళ్ళు భయపడతారు.
ఇది ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు.
Yeah.
గట్టిగా లాగేద్దాం. సరిపోయింది, బాగానే ఉందా? Is it good?
Yeah, I look good. <laughs>
మన బైక్ తీసి పెడుతున్నారు రెడీగా. ఇదే మన బైక్ ఈరోజు తిరగాల్సింది.
ఇంకో మెలిసా స్లీవ్లెస్ కదా, ఇంక అందుకే టాప్ కొనడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇలా స్లీవ్లెస్ ఎలా చేయరు, ఇక్కడ అసలు చాలా వేడిగా ఉంటుంది కదా, అందుకే ఇలా సింపుల్గా వచ్చానంటుంది.
లోపల ఉంటాయేమో చూద్దాం. స్కార్ఫ్స్ ఉన్నాయి, 200 బాగా చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ మోడల్స్ చాలా బాగున్నాయి అనమాట. ఇవి షర్ట్స్లో వచ్చారు, ఈ షర్ట్స్లో వచ్చాయి. ఇవి తీసుకోమని చెప్తున్నాను, బాగున్నాయని. వైట్ కలర్ తీపిస్తున్నాము. ష్రగ్ మోడలే తీసుకున్నారు. 280 బాత్ చెప్పారనమాట, 250 బాత్ కడిగి తీసుకుంటున్నాము. ఎండ గట్టుకుంది, గొడుగులైనా తెచ్చుకున్నాం కాదు. ఇగో అందరూ చాలా మంది గొడుగులు తెచ్చుకున్నారు చక్కగా. ఈ కోవిల్ పేరు వాట్యాయ్ ఛాయ్ అంట. లోపలికి వెళ్ళిపోదాము. ఎంట్రన్స్ టికెట్ ఉన్నట్టుంది, 20 బాత్ ఎంతో. అంటే ఇక్కడే కదా కొనుక్కోవాలి. ఇది ఒక చిన్న గుడిలా ఉంది. టికెట్లు 20 బాతులు ఒక్కొక్కరికి. పురాతనమైన కట్టడాలు కదా, ఎక్కడికక్కడ పడిపోయి చిరిగిపోయి ఉన్నాయి. ఇటుపక్క పువ్వులు అగరత్తులు అన్నీ అమ్ముతున్నారు. ఇగో తామర పువ్వులు అమ్ముతున్నారు. తామర పువ్వులు ఇంకా అగరత్తులు అన్ని కావాలంటే ఇంకా డొనేషన్ బాక్స్లో వేసేయడమే, చేతికి డబ్బులు ఇవ్వకుండా.
Okay, let's go. ఇదిగో ఇక్కడ కూడా చెప్పులు ఇప్పే పద్ధతి ఉందన్నమాట. తాయాలు కూడా చెప్పులతో వెళ్ళరు లోపలికి. ఇగో ఈ బుడ్డీల్లోని దీపాలు ఉన్నాయన్నమాట. అగరత్తులు వెలిగించుకుందాం. అగరత్తులకి రబ్బర్ బ్యాండ్ పెట్టారు. స్తంభాలు సన్నగా ఉన్న ఇటుకలతో కట్టినట్టున్నారు, పెద్ద పెద్దవి. బంగారంలో మెరిసిపోతున్న బుద్ధుడు. ఇదిగో నూనె దీపాలతో పాటు ఇలా కొవ్వొత్తులు ఇంకా అగరత్తులు ఏవి కావాలంటే అవి వెలిగించవచ్చు. ఈ కుండీలో రెడ్ కలర్ స్టిక్స్ భలే ఉన్నాయి అసలు. మన వైపు హుండీల్లాగా ఇక్కడ కూడా చూడండి, ఇటు పక్క నాలుగు ఇటు పక్క నాలుగు పెట్టారు. అందరూ వెనకమట్టం వేసుకొని దండం పెట్టుకుంటున్నారు. ఇదేదో గుణపం గుచ్చి ఒక స్తూపం ఉంది. గంట కొట్టాలంటే పైకి ఎక్కాలన్నమాట. స్పెషల్గా గంట పెట్టడానికి ఒక గుడిలో కట్టేశారు. చెట్టు కింద చూడండి చిన్న చిన్న బొమ్మలు పెట్టారు. తాత మా అమ్మ, తాయి తాత మా అమ్మ. ఓ పురాతనమైన రాజుల కోటలో ఉంది. ఇక్కడ వాళ్ళు చెడి చెడి అంటే ఏటో అనుకున్నాను, దీన్నట చెడి అని పిలుస్తున్నారు. అప్పట్లో తాయిరాజు గారు బర్మీస్ ని ఓడించినందుకు గుర్తుగా కట్టారట ఈ చెడిని. ఎప్పుడో 500-600 సంవత్సరాల క్రితం కట్టిన చెడి అంటే ఇది. చాలా పెద్ద ఉంది. ఈ సందులోంచి తిన్నగా వెళ్ళిపోదాం నడుచుకొని. ఈ ఫారిన్ మామ ఎవరో పెద్ద కెమెరా వేసుకుని తిరిగేస్తున్నారు మెల్లో. ఇక్కడ ఫుల్గా చిన్న చిన్న బుద్ధుడు బొమ్మలు ఉన్నాయన్నమాట. వాటితో సెల్ఫీలు దిగుతున్నారు అందరూ. బాబాయ్ ఏకంగా ఎంత పెద్ద ఉందో. ఇది కూడా మొత్తం అంతా ఇటుకలతో కట్టేసినట్టున్నారు. వెనక్కి చూడకుండా తిన్నగా మెట్లు ఎక్కి లోపలికి వెళ్ళిపోదాం. మెట్లు ఈ కనపడుతున్నవి అనుకుంటున్నారు కదా, లోపల ఇంకా ఉంటాయి. నాకే తొందర అంటే మెలిసాకి నాకన్నా తొందర ఎక్కువ. ఆ లోపల ఏటుంటుందా అని చూసేయాలన్న అంత ఆతృత మాకు. లోపల ఏదో లోయలాగా ఉంటుందట, చూడాలి. చంటి పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. మన బుడ్డోళ్ళని కూడా తీసుకొస్తే బాగుంది, కానీ వాళ్ళని ఎత్తుకొని ఈ మెట్లన్నీ ఎక్కడ ఉంది చాలా కష్టం. మన పొట్టం పర్లేదు, ఎంత దూరం నడిచేస్తుంది. బుడ్డోడు మాత్రం 4 మెట్లు ఎక్కుతాడు, మిగతా ఎక్కించమంటాడు. ఈ పిల్ల పటియాల ప్యాంట్ వేసుకొని వచ్చింది, పడిపోద్దామని భయం. అయినా ఈజిప్ట్లో పిరమిడ్స్ మధ్యలోకి వెళ్ళిన పిల్ల, ఈ పిల్లకి ఇవన్నీ చాలా సింపుల్. మనమే ఈ చేత కొంచెం జాగ్రత్త నడాలి, లేకపోతే వచ్చిన స్టెప్ దగ్గరికి వెళ్ళిపోతాం అలా తిన్నగా. ఎన్ని మెట్లు ఎక్కినా అలా కనిపిస్తూనే ఉన్నాయన్నమాట మెట్లు, ఎప్పటికొస్తుందో కానీ. ఇగో ఈ పైన చిన్న గోపురంలో ఉందన్నమాట. చుట్టూ చిన్న చిన్న బుద్ధుని విగ్రహాలు పెట్టారు. ఇగో బ్యాగ్లోంచి బిల్ల తీశాను. ఇగో ఇలా చిల్లర డబ్బులు ఏవైనా ఇలా ఇక్కడ లోతుగా డిబ్బీలా ఒకటి ఉందన్నమాట. ఇగో ఈ పైన సేఫ్టీ గ్రిల్స్ వేస్తున్నాయి. మనం ఏదైనా కోరిక కోరుకొని ఇలాగ ఈ చిల్లర డబ్బులు కరెక్ట్గా మధ్యలో పడాలన్నమాట. అందులో కానీ పడితే మన కోరిక నెరవేరుతుందట. చూద్దాము వేసి. నేను ఏదో పెద్ద కోరిక కోరుకున్నాను, అందుకే పడలేదు. ఈ పిల్ల కాయిన్ వేసి ఎత్తుకున్నట్టుంది, ఇంతకీ పడిందో లేదో. ఇంతలో ఎగ్జైట్ అవుతుందంటే పడినట్టుంది.
I dropped the coin and it dropped inside the bowl.
Really?
<laughs> I'm really happy, yeah.
Oh, your dream come true. ఇగో నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరు ఇప్పుడే వదిలేరు కాయిన్. అయ్యో పక్కకి వెళ్ళిపోయిందే. అబ్బో చిల్లరే కాదు, డబ్బుల నోట్లు కూడా ఉన్నాయి. ఆ నోట్లేసి పైనుంచి ఊదిడమే అవి మధ్యలోకి వెళ్ళాలంటే.
ఇంకోండి హుండీ చూడడానికి పందిరి మంచంలో ఉంది. నిధిని ఏమైనా దాయడానికి కట్టారో ఏటో మరి. పోన్లేండి, మన కాయిన్ పడకపోయినా కానీ ఎంత దూరం తీసుకొచ్చినందుకు మెలిసా కాయిన్ అయినా పడింది. అసలు ఈ పిల్ల సోలో ట్రావెలర్ కదా, ఆ పిల్ల కల నిజం అవ్వాలి. లోపలికి గాలి రావట్లేదు, గబగబ దిగిపోదాం కిందకి. ఇది ఇంకా స్టార్టింగ్ అనమాట, బేసిక్. ఇంకా చూడాల్సినవి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. ఈ పిల్ల ఇటైనా ఇటైనా వెళ్దాం అంటుంది. ఇందులోకి ఇందులోనే చాలా వేస్ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఇంత పైకి వచ్చాం కదా, ఇక్కడ నుండి వ్యూ చూద్దాము ఎలాగుందో. రెప్ప మూసి తెరిసే లోపు ఎక్కేస్తుంది. అబ్బో, ఆ కింద నుండి కన్నా ఇక్కడ పైనుండే బాగుందనమాట, చాలా బాగుంది టాప్ వ్యూ. టూరిస్టులే కాదు ఇక్కడ లోకల్ తాయోళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు. అసలు మన బుడిదానిలాగా మెలిసా నాన్ స్టాప్ క్వశ్చన్లు అడుగుతూనే ఉంది, థాయ్ కల్చర్ ఇండియన్ కల్చర్ సేమా అని. మన దాంట్లో పెళ్లి వీడియోలు చూసిందట, చాలా బాగా నచ్చి అంటుంది.
అక్కడ చూసారా ఎల్లో క్లాత్ పెట్టారు. ఇక్కడ బుద్ధునికి వస్త్రం వేస్తున్నారు అనమాట. మామూలుగా ఇలా భక్తులు ఎవరు తెచ్చినా సరే అక్కడ కడుతున్నారు. ఇక్కడ ఒక బుద్ధుడు, ఇక్కడ ఒక బుద్ధుడు. ఇందులోకి ఎంటర్ ఇది మధ్యలో ఒక పెద్ద స్తూపం.
అలాదేదో పెద్ద మామిడి చెట్లో ఉంది, మామిడి తోట మధ్యలో కట్టేసినట్టున్నారు ఇదంతా. ఈ స్తూపం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాం అందరం.
కళ్ళు తిరుగుతున్నాయి చూస్తుంటే, అంత పెద్ద ఉన్నాయి ఒక్కొక్కటిని. భలే అంటే భలే ఉంది అసలు.
I love it. <laughs> And what about you? You like it?
Yeah, I liked it.
ఈ వైట్ కలర్ బుద్ధుడు బొమ్మలు మాత్రం చాలా బాగున్నాయి ప్రశాంతంగా.
టాప్ బాగుందంట, బాగా సెలెక్ట్ చేశానని అంటున్నారు. మామూలుగా స్కార్ఫ్ రెగ్యులరే కదా, దాని బదులు ఈవిడికి ఇది బాగుంటుందని చెప్పాను. ఇంకా
I would say చాలా బాగుంది.
చాలా బాగుంది.
<laughs> చాలా బాగుంది.
Where did you learn all these Telugu words?
With Anvesh.
Anvesh?
Yeah, he taught me a bit of Telugu.
Oh, you're really very good. He is very talkative.
Yeah, a lot. A lot.
Yeah.
ఇక్కడ ఎండ బాగా మండిపోతుందట. వీళ్ళకి బ్రెజిల్లో అంత ఎండ ఉండదేమో, ఎండ అలవాటు లేనట్టుంది. ఫుల్ సన్ స్క్రీన్ అయితే సగం బాటిల్ అయిపోయింది. నేను ఇక్కడ ఎండ ఇలా ఉంటుందని తెలిసే ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నాను, లేకపోతే ఇంటికి వెళ్ళేసరికి చేతులు రెండు అగోండి ఆ గోపురం రంగులు అయిపోతాయి.
అయిపోతుంది మొత్తం అంతా తిరిగేసాం అనమాట చుట్టూను. ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతున్నాము.
వెళ్ళిపోతున్నాం అనేసరికి పిల్ల షాక్ అయిపోయింది అనమాట. వెళ్ళిపోవడం అంటే బ్యాంకాక్ కాదు, ఇంకా ఇక్కడ కింగ్డమ్ని చూపించాలి మీకు.
ఇంకే స్పెషల్గా ఒక గుడి కట్టేశారు, గంట కింద పెద్ద డ్రమ్ కూడా ఉంది వాయించడానికి.
ఈ తాయావిడ హెయిర్ కట్ చాలా బాగుంది, చిన్నప్పుడు నాకు కూడా ఇలాగే కొట్టించేవారు.
అబ్బా, ఈ ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నీ పుట్టిన కాలువల్లా లేవు, పెట్టిన కాలువల్లాగా ఉన్నాయి.
ఈ నదుల్లోని ఉడుములు గట్ట తెగ తిరుగుతుంటాయి అనమాట.
పడుకునే బుద్ధుని చూపించండి అంటున్నారు కదా, రిక్లైనింగ్ బుద్ధ. ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. లోపలికి వెళ్దాం ఒకసారి. ఆ మీద ఉన్న క్లాత్ ఉంది కదా డ్రెస్, అవి అక్కడ అమ్ముతారనమాట. కావాలంటే తీయచ్చు, మనం ఏది కొనేసి ఇస్తే అది వేస్తారు అలా పైన. అగోండి ఆల్రెడీ ఇంకో క్లాత్ వేస్తున్నారు. అలా ఇచ్చిన ఏంటంటే ఇంకా అలా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అలా వేస్తూనే ఉంటారనమాట. మూటలు మూటలతో పెట్టున్నాయి, పెద్ద పెద్దవి అవసరం కదా, సో పెద్ద పెద్ద కవర్స్తో పెట్టున్నాయి. పాదాలు చూడండి ఎంత బాగున్నాయో.
వేసి వెంటనే తీసేస్తున్నారు. ఇంకా అందరికీ ఇదే కావాలా, మడత పెట్టి పెట్టేస్తున్నారు. ఎవరైనా వస్తే మళ్ళీ వేయించుతున్నారు. ఇక్కడ నుండి వేరే ప్లేస్కి బయలుదేరిపోతున్నాము. కార్ అద్దంలో కనిపిస్తున్నాను కదా, మామూలుగా నాకు నేను షూట్ చేసుకోలేని చెప్పి ఈ అద్దంలో కనిపిస్తున్నారని వీడియో తీసుకుంటున్నాను.
ఈ పిల్ల YouTube channel the Brazilian girl అని ఉంటుంది. మంచి మంచి కంటెంట్ చేస్తుంటుంది అనమాట. నాకు భలే ఇష్టం ఈ పిల్ల వీడియోస్ అంటే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah, because I don't think we can go.